హలో, నేను మీ Reality 981 channel నుంచి సరికొత్త వీడియోతో మీ ముందుకు వచ్చాను. ఇది గేము. ఏం గేమ్ అంటే జంగా అంట. జంగా లేటెస్ట్ గేమ్.
అంటే ఇప్పుడు బ్లాక్ తీయాలి, మళ్ళీ దాన్ని తీసి పైన పెట్టాలి. ఈ కలర్ జంగా కాబట్టి మామూలు డైస్ కూడా ఇస్తారు. ఇప్పుడు ఏ కలర్ వస్తే ఆ కలర్ బ్లాక్ తీయాలి కదా.
ఎంత కాస్ట్? ఎంత?
మా కాస్ట్ ఎంత? 500.
500 రూపీస్.
500 రూపీస్ అంటండి గేము.
Cost 500 rupees.
ఈ ఎండ ఓకే, ఈ ఎండాకాలం పిల్లలు బయట పోకుండా హాయిగా చల్లగా ఏసీ రూమ్లో కూర్చొని మంచిగా ఆడుకోవచ్చు.
500 రూపీస్. చూపి. చూపి.
కాదు,
నాకైతే ఈ గేమ్ చాలా బాగా నచ్చింది.
ఫస్ట్ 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 మీ
పేర్రా
స్టార్ట్
ఇద్దరు ఎవరో చెప్పు.
స్టార్ట్
చెప్పు, మీ ఇద్దరు ఎవరో చెప్పు ఫస్ట్.
టాటా
అబ్బో
స్టార్ట్.
రెడ్.
ఏంటి?
మనం ఒకప్పుడు అష్టాచెమ్మ, చింతపిక్కల గేము, ఐదు రాళ్లతో ఆట అలా ఆడుకునేవాళ్ళం.
బ్లూ బ్లూ బ్లూ.
మీకు చాలామంది గుర్తుండే ఉంటుంది ఆ ఆటలు. కానీ ఇప్పుడు ఆ type change, better than generation change అవుతుంది కదా, దానికి తగ్గట్టుగా ఇప్పుడు ఈ గేమ్ జంగా చూసారా?
Bobby ఎవరు పడిపోయింది. అవును, మైసెల్ఫ్ మౌర్య.
కాయిన్ కాయిన్
ఏముంది, నాది అయిపోయింది.
డైస్ మాట, కాయిన్ అనరంట, డైస్ అంట.
ఇంకో ఏంటి?
కలర్ఫుల్గా ఉంది గేమ్.
నా పేరు బౌర్య. ఏంటి పైన తీస్తున్నాడు?
పైన ఎక్కడ కదా, పైన ఇది కదా,
ఓకే, రెడ్ పడింది అనుకోండి, రెడ్ తీయాలంట. ఏం పడింది మీకు?
Red colour.
ఏం పర్లే, ఏం పర్లే.
ఏం కలరు? ఏ చూపించు.
రెడ్.
రెడ్. వావ్. అంటే ఎవరు తీస్తే పడిపోతే వాళ్ళకా విన్ను?
వాళ్ళు అవుట్.
అవుటా? నువ్వు అవుటా?
అటు తీయాలి, రెడ్ తీయాలి.
ఆహా, ఇది పడకుండా తీయాలి.
నీట్గా ఉంటుందని అచ్చులు పడతాయని.
ఏ నువ్వు ఒకటి ఊపడానికి.
ఓ ఓకే, రెడ్. ఓకే, నువ్వు నెక్స్ట్.
గ్రీన్.
గ్రీన్ అంట. గ్రీన్ తీ.
గ్రీన్, బ్లూ, రెడ్, బ్లాక్ కనబడుతుందా?
బ్లాక్.
వైట్,
ఇవి వచ్చి ఎన్ని కలర్స్ మొత్తం?
ఏయ్, 6 గ్రీన్.
గ్రీన్ పడింది.
6 కలర్స్ ఉన్నాయి. అవి కూడా 6 కలర్స్ ఉన్నాయి. ఏ కలరు వైపు మనకి ఇది పడితే టైస్ ఆ కలర్ తీయాలన్నమాట. ఎవరు తీసినప్పుడు అది పడిపోతే మొత్తం ఇది ఏమంటారు దీన్ని?
జంగా, జంగా టవర్
జంగా టవర్ అంటండోయ్. జంగా గేము ఇత్ దానికి టవర్ అని కూడా పెడతారంట నేము. జంగా టవర్ పడిపోతుందో వాళ్ళు అవుట్.
అవుట్,
ఎవరు తీసేటప్పుడు పడిపోతే వాళ్ళు అవుట్.
వాళ్ళు అవుట్.
బ్లూ.
అరే
గేములు ఆడేటప్పుడు అరవకూడదు.
ఎవరు పెంచారు ఫ్యాను?
హాయిగా ఉంది, చల్లగా. ఎండలో పిల్లలు పోకుండా హాయిగా ఇంట్లో కూర్చొని చక్కగా ఆడుకోవచ్చు. ఈ గేమ్ అయితే నాకు బాగా నచ్చిందండి. పెద్దోళ్ళు కూడా ఆడుకోవచ్చు. మెంటల్గా మనం ఏది ఏం పడింది?
Green.
Green. Okay okay.
ఏంటి
మెంటల్గా మనకి ఏంటంటే రిలాక్స్మెంట్ దొరికిద్ది, చల్లగా హాయిగా.
రిలాక్స్మెంట్ కాదు, ఇంటెలిజెన్స్, మెంటల్ ఎబిలిటీ, మెంటల్ ఎబిలిటీ.
ఇంటెలిజెన్స్ కూడా పెరుగుతుంది. ఏంటది చూసారా, నాకంటే ఆయన బాగా చెప్తున్నాడు. Generation, new generation, new game, new generation, new words, sentence. మనం ఎక్కడో వెనకాల ఉన్నాం అనిపిస్తుంది ఒక్కోసారి.
అదే గ్రీన్ పడిందా? గ్రీన్ అయిపోయింది అయిపోయింది.
గ్రీన్. పక్కనే అమూలు ఐస్ క్రీమ్ బాక్స్ పెట్టుకున్నాడు,
ఏది
తింటాడు అమలు. చల్లచల్లగా ఏసీలో కూర్చున్నాడు, ఏసీలో ఐస్ క్రీమ్ కూర్చుకుని తింటున్నాడు. ఓకే, ఇదండి గేము.
ఆగు, ఎవరు పడిపోతుంది చూడండి.
ఎల్లో.
మొత్తం పడేదాకా ఎవరు తీసేటప్పుడు పడిపోతే వాళ్ళు ఓడిపోయినట్టు.
బ్లూ. నీకు తెలుసు
ఓకే.
లాస్ట్ ఎవరు అయితే అలా. అరే ఊరికే ఒకటి పడేయండిరా, వీడియో.
బాబు, నువ్వు పడే, నేను ఎందుకు పడను?
తర్వాత మళ్ళీ ఆడుకోండి.
కామెడీలు వద్దమ్మా, Reality ఉండాలి అక్కడ. ఛానల్ పేరే Reality.
పడిపోయింది.
ఇప్పుడు 4 నిమిషాలు అయిందా?
అవుట్.
కావాలని పడేశారు కదా, నేనే.
ఎవరు విన్ ఎవరు? ఓకే, మౌర్య విన్ అయ్యాడు, సూర్య
మీరు పడేసారు కాబట్టి నేనే అవుట్ అయ్యాడు.
దా ఇప్పుడు ఆడదాం మళ్ళీ, ఇప్పుడు రియల్గా ఆడదాం.
ఇదండి ఈ గేము. ఓకేనండి, మరి ఒక సరికొత్త వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. Bye bye friends.